ఒకరు కాయాలా? ముగ్గురు ఆమె ఎంతమంది అయినా చేసుకోవచ్చు. అలా రెండు కాలు అయితే నాది, బొమ్మ అయితే మీది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే లావలోకి వచ్చాము.
బొమ్మ
ఇదిగోండి మెట్లు అయితే ఎక్కుతున్నాం.
బొమ్మ రావాలి, బొమ్మ రావాలి. ఆపమని చెప్పండి, ఆపుతాను. బొమ్మ రావాలి. ఇలా బొమ్మ అయితే మీది, ఇలా రెండు ఖాళీ అయితే నాది. బొమ్మ ఎవరిది, ఖాళీ అయితే మీది.
నేను అంటాను. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే లావలో అయితే ఉన్నామండి.
తీసేసుకో అయితే.
ఇంకండి వంటలు అయితే చేస్తున్నాం. ఇదిగోండి, ఇదిగో తల్లి తీ. ఇంకోండి ఇది పాక, ఈ పాకలో అయితే ఉంటారు.
హాయ్ ఫ్రెండ్స్, వద్దులే ఎక్కువ శుద్ధి
ఇంకోటి వాళ్ళ
ఏంటి
అక్క ఫోర్ ఫోర్ మెంబర్స్ పెట్టక్క.
నెట్ వదిలే సిమ్ అయిపోయింది. నేను ఖాళీగా తిరుగుతుంటే ఈయన చూడు ఫోన్ పే చేయాలి.
ఇంకోటి మా చెల్లి చూడండి,
అట్లే మీరు ప్రయత్నిస్తున్న నంబర్
మా మమ్మీ మా అక్క కనపడట్లేదు. మా అమ్మమ్మ కూర మస కడుగుతుంది చూడండి. ఇంకోండి ఇంకోటి మా చిట్టి పిన్ని, ఇంకోటి మా పెద్దమ్మ.
హాయ్ ఫ్రెండ్స్, టీ అయితే తాగుతున్నామండి. వంట చేస్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్, అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్,
బాగా పిన్ని మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియో బాస్కెట్ కొంటాను. పిన్ని మళ్ళీ ఫస్ట్ నుంచి వీడియో బాస్కెట్ కొంటాను.
ఇంకోండి చికెన్ అయితే ఫ్రై చేస్తున్నాం. ఇదిగోండి చికెన్ ఫ్రై చేస్తున్నాం. ఇదేమో చికెన్ కర్రీ అండి, ఉడుకుతుంది చికెన్ కర్రీ. ఇది చికెన్ ఫ్రై. ఇది ఇది పలావ్ అండి. అయితే అది రైస్ అక్కడ ఇస్తాం.
హాయ్ ఫ్రెండ్స్, నేనైతే మీ అనురాధను చూడండి. మేమైతే లావులోకి వచ్చామన్నమాట. ఇంకోండి మా అన్నయ్య, ఇంకోండి మా ప్రవీణ్ అన్నయ్య, ఇంకోండి మా సూర్య, ఇంకోండి మా అక్క, ఇంకోండి మా శ్యామలక్క చీకట్లో కనపడట్లేదు, ఇంకోండి మా మహి, ఇంకోండి మా పిన్ని, మా అమ్మమ్మ, మా పెద్దమ్మ అయితే చెప్తుంది అనమాట.
అంగండి
ఏమేమి మా పెద్దమ్మ మా మమ్మీ కూర్చున్నారు చూడండి. అంగోండి మా పెద్దనాన్న, ఇంకో మా పెద్ద పెద్దనాన్న, మా చిన్న పెద్దనాన్న అందులో ఉన్నారు. ఫ్రెండ్స్ బిర్యానీ చూడండి. పెద్దమ్మ బిర్యానీ మొత్తం నేను చూపిస్తాను. ఇంకోండి ఫ్రెండ్స్ బిర్యానీ.
ఇవి అయితే చెప్తున్న ముక్కలు అన్నమాట. ఒక్కొక్కరు తింటున్నారు లైన్ గాని. ఇంకోటి మా మహి చూడండి, ముక్క చేత్తో పట్టుకుని తింట తిరుగుతుంది. మా పెద్దమ్మ అయితే వీడియో తీస్తుంది. ఇంకోటి మా మమ్మీ మా పెద్దమ్మ ముక్కలు తింటున్నారు. మా పెద్దనాన్న మా పెద్దనాన్న కూడా ముక్కలు తింటున్నారు. ఇంకోటి మొత్తం పాకలు అన్నమాట.
తక్కువ ఉందా
మేమైతే పైకి కిందకు వచ్చేసాము.
దాంట్లో మీ అను సాహిత్యాన్ని కొడితే చాలా వచ్చేస్తాయి, యూడిఎస్ చాలా ఉంటాయి చూడు.
ఈ మొత్తం కొండ, పెద్ద కొండ అన్నమాట.
మీ అను సాహిత్య ఇన్స్టాగ్రామ్ కూడా ఉంది. దీనికి ఆగలేదు.
హాయ్ చెప్పు మహి.
వేసే కుండీలేసే కుండీలేసే. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే దర్శనం అయితే చేసుకుంటున్నామండి. దర్శనం చేసుకుంటాడైతే అయితే మాట అయితే ఆడలేదని మళ్ళీ రికార్డ్ పెడుతున్నాను. దర్శనం అయితే చేసుకున్నాకైతే మెట్లు అయితే ఎక్కాము. మళ్ళీ దిగుతాడు మెట్లు ఇంకోండి దిగుతున్నాం. దర్శనం అంతా అయిపోయాక దిగుతున్నామండి. దిగాక చిన్న షాపింగ్ ఉంటే షాపింగ్ కూడా చేసుకున్నామండి ఇక్కడే. ఓకే అండి.
మళ్ళీ అది పెద్దది విగ్రహం ఉంటది పొడవగానే.
శ్రీ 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 తలంబ్రాల నమః. భక్త మహాశయుల విజ్ఞప్తి, భక్తుల సహకారంతో నూతన గర్భాలయం మరియు మహామండల నిర్మాణ అభివృద్ధి పనుల భక్తులు ప్రతి ఒక్కరు విరాళము సమర్పించి దేవాలయ నిర్మాణంలో భాగస్వాములు.
డాడీ ఇచ్చే డబ్బులు కింద నుంచి మెట్లు అయితే దిగుతున్నాయండి. మెట్లు దిగేటప్పుడు తీసిన వీడియోది మొత్తం అయితే లొకేషన్ అయితే చూపిస్తున్నాను మీకు. చూడండి మొత్తం చుట్టూ టెంపుల్లోని లొకేషన్ చూపిస్తా అయితే నేనైతే మాట్లాడలేదు.
పిన్ని పిన్ని.
చెవులు కావాలి తీసుకో అమ్మా, ఏం కలితే తీసుకో శ్యామల తీసుకో. దా తల్లి ఇలా రా. ఇంకెక్కడ ఉన్నాయంటే చూడు, ఇంకెక్కడ ఉన్నాయంటే చూడు. హాయ్ ఫ్రెండ్స్, దర్శనం అయితే అయిపోయిందని ఇంటికైతే వెళ్తున్నా.
ఇంటికి వెళ్తున్నామండి, ఇక్కడ ఆగుతాము.
ఇక్కడ ఆగమండి, ఇక్కడ దిగుతాము.
ఇక్కడ ఆగుతామండి. మేము మారబెట్టి
అంగోండి కొండలో చూడండి ఎలా కనబడుతున్నాయో. ఇక్కడైతే దిగిదేమి వీడియో తీద్దాం అనుకున్నాం కానీ మేము మొత్తం లేట్గా వచ్చామండి.
కోమసు మారబెట్టు.
అందుకే వీడియో అయితే తీస్తాను కావలేదు.
టమాటా చాలా బాగుందండి.
టమాటా చారు అయితే చాలా టేస్టీగా ఉందంటే అండి. ఇంకండి కొండ చూడండి ఎలా ఉందో పైకి. ఇదైతే కిందకైతే దిగుతున్నాం.
పెడతాం. చూడండి ఫ్లవర్స్ చూడండి ఎంత అందంగా ఉన్నాయో. దిగేటప్పుడు ఇది డౌను.
అరే
బయటికి వెళ్ళిపోతుంది నువ్వు ఎలాగన్నావు అంటే.
ఒకరికొకరు మాట అసలు పడలేవు బాబా. ట్రైన్లో తీసుకొచ్చేస్తున్నా.
బైపాస్ ఎక్కడ?
అది నాకు ఆ బుద్ధి తీసుకుంటున్నాను, నాకు అంటే
ఇక చూడండి డౌన్ అయితే
మీదనుకుంటున్నారు ఇది. అమ్మమ్మో మాట అంటే ఇప్పటికి
చూడండి ఇదైతే కిందన కిందన పాకలు చూడండి ఎన్ని ఉన్నాయో, అవన్నీ పాకలే.
పాకలు రోజు మేము అందులోనే పాకలు చేస్తాం.
అమ్మా అమ్మా అమ్మ కంట పొద్దునెక్కి సంవత్సరం దిగిపోగలం కదా.
మనం ఎక్కలేం, కాళ్ళు నొప్పులు వస్తాయి. ఓకే అండి, నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.